Hello friends, welcome back to Neetu's world. అందరు ఎలా ఉన్నారండి? మీ అందరూ బాగున్నారని చెప్పి అనుకుంటున్నాను. బాగుండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో సండే రోజు తీసిందనమాట. ఎందుకంటే బెంగళూరుకి ఒక 1 వీక్ నుంచి కూడా వర్షాలు వస్తున్నాయి. అంతా క్లౌడీ వెదర్, సూర్యుని చూసి ఒక 1 వీక్ అయిపోయిన ఫీలింగ్లో ఉందండి. సో అందుకని వర్షం వస్తున్న టైంలో ఏం చేయలేం కాబట్టి ఇంట్లోనే ఉన్నాం అనమాట. ఆల్మోస్ట్ అలా ఆఫీస్కి, స్కూల్స్కి అందరికీ కూడా due to heavy rain closed అని చెప్పేసి మెసేజ్ పంపించేశారు. సో అందుకని మేము Dmartకి వెళ్దామని స్టార్ట్ అవుతున్నాం. మా అమ్మ కూడా ఎప్పుడూ చూడలేదు కదా అని ముగ్గురం కలిసి స్టార్ట్ అవుతున్నాం. ఫస్ట్ ఆటో బుక్ చేసుకుందామని ట్రై చేసామండి, బట్ బుక్ అవ్వలేదు. అంటే Dmart మాకు దగ్గరలో ఉంటుంది. సో దగ్గరలో ఉంటే గనక ఈ మధ్య ఆటో వాళ్ళు క్యాన్సిల్ చేసేస్తున్నారు. సో అందుకని ఇంకా బైక్ మీద వెళ్ళిపోదామని స్టార్ట్ అయ్యాము. బట్ వెళ్ళే టైంకి క్యాబ్ అయితే బుక్ అయిందనమాట. ఓకే అండి, నెక్స్ట్ క్యాబ్ కోసం మేము వెయిట్ చేస్తున్నాం. ఇదే టైంలో ఆఫీసెస్ కూడా అందరికీ హాలిడే ఇచ్చారు కాబట్టి మా క్రాస్లో ఆపోజిట్లో కొందరు పిల్లలు ఇట్లా క్రికెట్ ఆడుకుంటున్నారు. సర్లే జోహిత్ చూస్తాడని ఆ క్యాబ్ కోసం వెయిట్ చేసే టైంలో ఇటు సైడ్ వచ్చామన్నమాట. జోహిత్ని పిలిచినా కూడా జోహికి తెలీదు, ఇన్ కేస్ వాళ్ళు పిలిచినా సరే అదొక టైప్ ఆఫ్ సిగ్గుపడతాడు కాబట్టి త్వరగా వెళ్ళలేదు. వాళ్ళ డాడీ ఆడటానికి కూడా ఎలో చేయలేదు మా అబ్బాయి అనమాట. వెళ్ళిపోదాంలే వద్దులే, అదొక రకమైన సిగ్గు అనమాట అండి. అట్లా ఆడుతున్నారు, ఇంకా చూస్తా ఊరుకున్నాము. సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నా వీడియోని చాలా తక్కువ చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్న పర్సన్స్ మాత్రం వీడియోని ఫుల్గా చూస్తున్నారు. సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అడుగుతున్నానండి, నా వీడియోని ఫుల్గా చూడండి. ఎందుకంటే 500 ప్లస్ అయ్యారు కాబట్టి 1000 కొంచెం దగ్గరలో ఉన్నాను. నా వాచింగ్ అవర్ పెరుగుతుంది కాబట్టి మానిటైజేషన్కి వెళ్తుంది. సో అందుకని ఇన్ కేసు వీడియో చూసే టైం లేకపోయినా జస్ట్ అట్లా వీడియోలు ఆన్ చేసి వదిలేసేయండి అండి, నాకు వాచింగ్ అవర్ యాడ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వాళ్ళు క్రికెట్ ఆడుతుంటే జోహి వాళ్ళ డాడీని ఆడనిస్తానికి మాత్రం ఎలో చేయట్లేదు. వాళ్ళ డాడీకి చాలా రోజుల తర్వాత అట్లా చూసిన తర్వాత ఆడదామని అనుకున్నాడు, కానీ జోహి వద్దు వద్దు అని చెప్పేసి లాగుతూ ఉన్నాడు అనమాట అండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడి నుంచి మేము ఇటు సైడ్ వచ్చేస్తుంటే ఒక కుక్క పిల్లండి భలే మా వెనకాలే తిరుగుతూ ఉంది, గోడ కట్ సైడ్ ఉంది. ఎప్పుడన్నా ఇట్లా చిన్న చిన్న కుక్క పిల్లల్ని చూస్తే బిస్కెట్ ఏదన్నా వేద్దామని అనుకుంటాను నేనైతే. సో దాన్ని తీసుకొద్దామని వెళ్ళాను. వెళ్ళే టైంకి క్యాబ్ వచ్చేసిందండి. ఇంకా ఓకేలే అని చెప్పేసి మేము ఇంకా క్యాబ్ అయితే ఎక్కేసి Dmart సైడ్కి వెళ్ళిపోతున్నాం. మా ఇంటి దగ్గరికి రెండు ఉన్నాయండి Dmartలు. ఒకటి హుడీ సైడ్ ఉంది, ఇంకొకటి కేఆర్పురం సైడు. మేము వచ్చింది హుడీ సైడ్ Dmart అనమాట.
ఆ రోజు సండే అవడం వలన మంచి రష్ ఉందండి డీమార్ట్ మొత్తం. సండే ప్లస్ ఫస్ట్ అనమాట. మంత్లో స్టార్టింగ్ డేలో వచ్చే శాలరీస్ వస్తాయి కాబట్టి అందరికీ మంచిగా రష్గా ఉంటుంది. ఆ రోజు కూడా అలాగే రష్గా అనిపించింది. క్యాబ్ ఎక్కితే ఈ మధ్య నాకు అస్సలు పడట్లేదండి వామిటింగ్ సెన్సేషన్. ఆ క్యాబ్లో ఉన్నది 5 to 10 మినిట్సే. ఆ 10 మినిట్స్కే నాకు ఫుల్ వామిటింగ్ సెన్సేషన్ అనిపించేసిందండి. అస్సలు సెట్ అవ్వట్లేదు క్యాబ్ మాత్రం. మా హస్బెండ్ కూడా సేమ్ అలాంటి వామిటింగ్ సెన్సేషన్ వచ్చిందంట. నెక్స్ట్ ఇట్లా లోపలికి ఎంటర్ అయిపోయిన తర్వాత మన బ్యాగ్స్ అక్కడ ఇస్తే వాళ్ళు ట్యాగ్ వేస్తారు కదా. సో నా హ్యాండ్ బ్యాగ్ ఒకటే ఉంది, రిమైనింగ్ బ్యాగ్స్ తెచ్చుకుంటాం కదా అవన్నీ కలిపి ట్యాగ్ ఏం చేసుకున్నామండి. ఇక్కడ నుంచి ట్రాలీ తీసుకోవాలి కాబట్టి మా హస్బెండ్ ట్రాలీ తీసుకొస్తారని నేనైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. కానీ వన్ సైడ్ ఉంటే ఇంకా జోహి నేను కలిసి ఆ ట్రాలీ తీసుకుని ఇంకా లోపలికి ఎంటర్ అవుదాం అనుకున్నాం. డీమార్ట్ లోపల మొబైల్ కెమెరాస్ not allowed అనమాట. ఆ విషయం కూడా నాకు తెలీదు. నార్మల్గా ఊరికే అక్కడ ప్రైజెస్ ఐటమ్స్ చూపిద్దాంలే అన్నట్టుగా నేను మొబైల్ అయితే లోపలికి తీసుకెళ్ళానండి. వన్ డేలో ఖాళీగా ఉండటం అసలు నాకు ఇష్టం ఉండదండి. ఏదో ఒక వర్క్ చేసుకోవాలనుకుంటాను. సో ఈరోజు ఫ్రీగా ఉన్నారు కాబట్టి వీడియో షూట్ చేద్దాంలే అనుకుని నేను వీడియో అయితే షూట్ చేస్తున్నాను. డీమార్ట్ లోపల ఇక్కడ ఇలా వీడియో తీస్తుంటే అక్కడ పక్కనున్న డీమార్ట్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళు mobile camera not allowed madam, వీడియోని డిలీట్ చేసేయండి అని చెప్పి అడిగారు. ఓకే ఓకే అని చెప్పేసి నేనైతే డిలీట్ చేయలేదండి. మేము అన్నీ కావాల్సిన ఐటమ్స్ అన్నీ కింద గ్రౌండ్ ఫ్లోర్లో తీసేసుకున్నాము. తీసుకుని ఇంకా లోపలంతా షాపింగ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసామండి. వర్షం కూడా వస్తుంది, వన్ సైడ్ వర్షం వస్తుంది. అక్కడ సెట్ చేసుకుంటానికి కూడా ప్లేస్ లేదండి. కాకపోతే అక్కడ ఒక టేబుల్ లాగా వేశారు. ఆ టేబుల్ మీదే ఇంకా ఐటమ్స్ అన్నీ కూడా మా బ్యాగ్స్లోకి సెట్ చేసేసుకుంటున్నాము అన్నీ కూడా. నేను మొత్తం బ్యాగ్స్లన్నీ అడ్జస్ట్ చేసేసుకుంటున్నాను. అదే టైంలో మా హస్బెండ్ మాత్రం డీమార్ట్లో కొత్తగా పిజ్జా కూడా పెట్టారండి. మేము ఎలాగో తిని రాలేదు, వెళ్ళేసరికి అప్పటికే 4 అయిపోయిందనమాట. అందరికీ మంచి ఆకలిగా ఉన్నాం. మా హస్బెండ్ వచ్చేసి పిజ్జా ఆర్డర్ చేయడానికి ఒక 3 పిజ్జా కోసం అని చెప్పేసి అటు సైడ్ వెళ్ళిపోతే నేను జోహిత్ ఇక్కడ ప్యాక్ చేసేస్తున్నాం మొత్తం కూడా. ఇంకో సైడు పాప్కార్న్ అండి. పాప్కార్న్ తినకుండా మాత్రం అసలు డీమార్ట్లో మేము వెళ్ళము. ఈ మధ్య ఐస్ క్రీమ్స్ కూడా పెట్టారండి డీమార్ట్లో మాత్రం. లోపల ప్రైజెస్ అన్నీ నార్మల్ ఎంఆర్పితో కంపేర్ చేస్తే ఒక 10% లెస్ ఉంటుందన్న విషయం అందరికీ తెలుసు కదా. సో 3 మంత్స్కి ఒకసారి వస్తూ ఉంటామండి. జోహికి మాత్రం చీజ్ పాప్కార్న్ కావాలని చెప్పేసి అడిగాడు. అందుకనే వాడు ఏది కావాలో సెలెక్ట్ చేసుకుంటున్నాడు ఇక్కడ. వర్షం రావడం వల్ల ఇంత పెద్ద లైన్ ఉందండి. ఎందుకంటే బయట వర్షం వలన బెంగళూరు మొత్తం చల్లగా అయిపోయిందండి. ఆ చలికి ఇక్కడ వీళ్ళు వేడివేడిగా పాప్కార్న్ ఇస్తున్నారు. వన్ సైడ్ వేడివేడిగా పిజ్జా కూడా ఉంది. మంచిగా అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళ లంచ్ అక్కడే కంప్లీట్ చేసేసినట్టున్నారండి అందరూ.
ఇంకా ఇక్కడ పక్కన ఐస్ క్రీమ్స్ కూడా ఉన్నాయి. ఒకసారి ఐస్ క్రీమ్స్ కాస్ట్ చాలా తక్కువ పెట్టారండి. సర్లే ఒక టేస్ట్ చేద్దాంలే అని చెప్పి తీసుకున్నాను. క్వాలిటీ ఐస్ క్రీమ్స్ అనమాట. ఏదేమైనా కానీ అరుణ్ని బీట్ చేసే ఐస్ క్రీమ్ మాత్రం లేదనిపించిందండి. ఇక్కడి నుంచి మా షాపింగ్ అయిపోయి ఇంకా మేము బయటికి వెళ్ళిపోతున్నాం. ఆటో బుక్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ ఆటోలోకి లగేజ్ అంతా షిఫ్ట్ చేస్తున్నాము. మేము ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. జోహి రాగానే కెలాక్స్ ప్యాకెట్ ఒకటి కొనుక్కున్నాడు, అది ఓపెన్ చేశాడండి.
వేడిగా ఉన్నాయి.
ఓన్లీ కిడ్స్కే ఇవి.
కిడ్స్కా?
స్పూన్ తీసుకెళ్ళి, స్పూన్ తీసుకో. Go and bring your spoon.
వేడిగా ఉంది.
Go and bring your spoon.
వేడిగా ఉంది.
ఆ రోజు ఆఫ్టర్నూను మేము రైస్ కర్రీ ఇలాంటిది ఏం ప్రిపేర్ చేయలేదు కాబట్టి నైట్ ఫుల్గా వర్షం వస్తుందండి. సో అందుకని సపరేట్గా కర్రీ ఏం లేకుండా ఒక్కసారి రైస్ ఐటమ్స్ వేసేద్దాంలే అంటే మా జోహికి రైస్ ఐటమ్స్ అంటే చాలా ఇష్టం అండి. సో అందుకనే వేద్దామని టమాటా రైస్ ప్రిపేర్ చేద్దామని ప్రిపేర్ చేస్తున్నానండి. ఎలా చేశానో మీరు కూడా చూడండి వీడియోలో. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేస్తున్నాను. నెక్స్ట్ నేను ప్రెషర్ కుక్కర్లో వేద్దాం అనుకుంటున్నాను కాబట్టి కుక్కర్ పెట్టేసుకున్నానండి. దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్, దాంతోపాటుగా 2 టేబుల్ స్పూన్లు ఆవు నెయ్యి కూడా యాడ్ చేస్తున్నానండి. పిల్లాడికి కాబట్టి నేను ఖచ్చితంగా నెయ్యి అయితే వేస్తానండి జోహి తినే ఐటెంలో. ఇప్పుడు వీటిలో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలనేది నేను ఒకసారి ఐటమ్స్ అన్నీ కూడా మీకు చూపిస్తాను చూడండి. వాటిలో 2 బిర్యానీ ఆకులు తీసుకున్నానండి, 2 లవంగాలు, 2 దాల్చిన చెక్కలు, 2 ఇలాచీ మొగ్గలు, నెక్స్ట్ 2 స్టార్ ఆనిస్, 1 అనాస పువ్వు, ఒక ఉల్లిపాయని ఆనియన్ ఏంటంటే నిలువుగా సన్న సన్న ముక్కలుగా కట్ చేశానండి. హాఫ్ కేజీ రైస్కి నేను 5 టమాటాలు తీసుకున్నానండి. 5 టమాటాలు 2 టమాటాలు సన్నని ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇంకో 3 వచ్చేసి టమాటో ప్యూరీగా యాడ్ చేశానండి. సో ఎందుకంటే అదొక రకమైన టేస్ట్ వస్తుంది, ఇలా కట్ చేసిన ముక్కలు వేస్తే అదో టైప్ ఆఫ్ టేస్ట్ వస్తుంది అనమాట. రైస్కి మొత్తం పట్టాలి అంటే ప్యూరీగా ప్రిపేర్ చేస్తే చక్కగా మగ్గిపోయి రైస్కి పీల్చుకుని ఉంటుంది కాబట్టి నేను అట్లా హాఫ్ ఏమో ప్యూరీ యాడ్ చేసా, హాఫ్ ఏమో టమాటా పీసెస్గా పెట్టానన్నమాట. నేను చెప్పిన స్పైసెస్ చాలా తక్కువ యాడ్ చేసుకున్నానండి. స్పైస్ తినేవాళ్ళు ఇంకో 1 or 2 add చేసుకోండి, ఇంకొంచెం స్పైసీగా ఉంటుందన్నమాట. వీటితో పాటుగా ఇంకా ఏమేమి తీసుకున్నానంటే కొత్తిమీర ఒక గుప్పెడు తీసుకున్నానండి, కరివేపాకు కొంచెం తీసుకున్నాను, 3 పచ్చిమిర్చి తీసుకున్నానండి. వాటితో పాటు ఒక పొటాటోను కూడా హాఫ్ పొటాటోనే 4 ముక్కలుగా కట్ చేశానండి. అది యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, బట్ మా పిల్లాడు తింటాడు కదా జోహి కోసం అని చెప్పి యాడ్ చేశా. పుదీనాకు ఇంత యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఒక గుప్పెడు తీసుకుంటే సరిపోతుంది.
వన్ సైడ్ మాట్లాడుతుంటే జోహి పిలుస్తానే ఉన్నాడు. సో అందుకనే వాయిస్ ఓవర్ నేను ఇలా ఇస్తున్నాను. ఇవేంటంటే గ్రీన్ బఠానీ అనమాట. ఆల్రెడీ నేను బాయిల్ చేసేసి ప్లేట్లో పెట్టుకున్నాను. వీటితో పాటుగా ఒక స్పూను షాజీరాని కూడా నేను యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ మసాలా జస్ట్ ఒక స్పూనేనండి. స్పైస్ తినేవాళ్ళు కొంచెం యాడ్ చేసుకోండి. టేస్ట్ కోసం చిటికెడంటే చిటికెలు టేస్ట్ సాల్ట్ అండి. ఇది ఎక్కువైతే యాడ్ చేయొద్దు, అసలు యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. కానీ బయట నుంచి తెచ్చిన టేస్ట్ రావడం కోసం ఒక చిటికెడు యాడ్ చేస్తానండి, లేకపోతే జోహి తినడు, హెల్త్కి మంచిది కాదనమాట ఇది. ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసేస్తున్నా చూడండి. బిర్యానీ ఆకు, స్టార్ ఆనీసు, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, ఇవన్నీ అల్లం వెల్లుల్లి పేస్టు మొత్తం కూడా యాడ్ చేసేసి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు మనం గరిటెతో ఒకసారి తిప్పాలండి. ఇప్పుడు యాడ్ చేసిన స్పైసెస్ అన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఆయిల్లో మంచిగా వేగనివ్వాలండి. ఇప్పుడు దీంట్లో ఏం చేయాలంటే ఒక స్పూన్ అంటే ఒక స్పూను షాజీరాని యాడ్ చేసుకోవాలండి. వెజ్ ఐటమ్స్లో మనం జీరా కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అది నాన్ వెజ్ అనుకోండి, అసలు జీరా యాడ్ చేయాల్సిన అవసరమే లేదు. సో ఇది టమాటా రైస్ కాబట్టి నేను కొంచెం జీరాని ఒక స్పూన్ జీరాని కూడా యాడ్ చేసుకున్నానండి, జీలకర్ర. ఇప్పుడు దీంట్లోనే ఓ మంచి కలర్ కోసం అని చెప్పేసి ఒక స్పూన్ కాదులేండి, జస్ట్ హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాం. ప్రతి ఐటెం యాడ్ చేసిన తర్వాత ఒకసారి గరిటెతో తిప్పుతూ ఉన్నానండి. నేను అవన్నీ యాడ్ చేయలేదు, కట్ చేసేసాను. నెక్స్ట్ పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేసుకున్నాము. తర్వాత టమోటా ముక్కలుగా కట్ చేసుకున్నాం కదండి, ఆ టమోటా ముక్కలు. నెక్స్ట్ మిక్సీలో ఆల్రెడీ నేను టమోటాస్ని ప్యూరీ కింద పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఆ టమాటో ప్యూరీని కూడా యాడ్ చేశాను. వీటితో పాటు పొటాటో పీసెస్ అన్నమాట. నెక్స్ట్ కొంచెం కరివేపాకు. ఇవన్నీ ప్రతి ఐటెం యాడ్ చేసేటప్పుడు నేను గరిటెతో ఒకసారి తిప్పుతున్నానండి. వీడియోలో మాత్రం ఆ క్లిప్ అనేది కట్ చేశాను. ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేస్తే కొంచెం తొందరగా వెజిటేబుల్స్ అన్నీ మగ్గుతాయి అన్నమాట. నెక్స్ట్ మనకి ఎంతైతే కారం తింటామో అంత ఒక స్పూన్ నేను యాడ్ చేశానండి కారం. ఇది వచ్చేసి బిర్యానీ మసాలా జస్ట్ హాఫ్ స్పూన్ అండి. స్పైస్ ఉంటే మా హస్బెండ్ మా అబ్బాయి తినడనమాట. ఇప్పుడు నేను కొంచెం చిటికెడు యాడ్ చేసింది టేస్ట్ సాల్ట్ అనమాట. వీటికి ఆల్రెడీ నేను బాయిల్ చేసి పెట్టుకున్న గ్రీన్ బఠానీ కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ టమాటాసు, టమాటో ప్యూరీ కూడా యాడ్ చేసేసానండి. ఈ ఐటమ్స్ అన్నీ యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి గరిటతో తిప్పేసేయండి అండి. దాంట్లో ఉన్న స్పైసెస్ అన్నీ కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. వీటిలో ఇప్పుడు మనం తీసుకున్న ఒక గుప్పెడు కొత్తిమీర ఉంది కదా, దాంట్లో కొంచెం కొత్తిమీర తీసుకోండి. కరివేపాకు కూర యాడ్ చేయండి. పుదీనా కూడా గుప్పెడు తీసుకుంటే దాంట్లో హాఫ్ యాడ్ చేయండి. లాస్ట్లో ఇంకొంచెం యాడ్ చేద్దాం అనమాట.
ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత గరిటెతో ఒకసారి తిప్పండి. తిప్పిన తర్వాత ఈ ప్రెషర్ కుక్కర్ మూతని రివర్స్లో పెట్టేసి ఒక 5 to 10 minutes tomato puree ఇవన్నీ ఉన్నాయి కదండి, పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా చక్కగా మగ్గేంత వరకు ఉంచండి. ఈ విధంగా మగ్గిపోయిందండి. ఇప్పుడు దీంట్లో ఏంటంటే నేను హాఫ్ కేజీ రైస్ని ముందే తీసుకుని హాఫ్ అన్ అవర్ బిఫోరు నానబెట్టేసుకున్నాను. ఆ రైస్ని ఇప్పుడు దీంట్లో యాడ్ చేసుకోవాలండి. నేనేంటంటే సోనా మసూరి రైస్ ఇంట్లో యూస్ చేసే రైసే తీసుకున్నాను. మీరు కనుక బాస్మతి వేరే ఇంకేదైనా బిర్యానీ రైస్ కానీ తీసుకుంటే వాటిలో ఆ రైస్ని బట్టి మీరు వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. నేను యూస్ చేసే రైస్ వచ్చేసి 1కి 2 గ్లాసులు పడతాయండి. నేను 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి వాటికి 4 గ్లాసులు వాటర్ని యాడ్ చేస్తానన్నమాట. ప్రెషర్ కుక్కర్లో అయితే నార్మల్గా 4 యాడ్ చేయరండి, 3.5 యాడ్ చేస్తారు. కానీ మేము తీసుకున్న రైస్ వచ్చేసి 4 గ్లాసులు పడుతుందండి. సో అందుకని నేను 4 గ్లాసులు యాడ్ చేస్తాను వాటరు. ఈ రైస్ని మనం ఇలా గరిటతో తిప్పేటప్పుడు ఒకే యాంగిల్లో తిప్పాలండి. నానబెట్టిన రైసు ఎటు పడితే అటు తిప్పామనుకోండి ముక్కలు అయిపోతాయి. సో అందుకని ఒకటే యాంగిల్లో తిప్పేసుకుని, ఎందుకు ముందే అలా తిప్పుకోవాలంటే స్పైసెస్ అన్నీ మంచిగా పడుతుంది ఆ రైస్కి. ఇప్పుడు జస్ట్ ఒక 2-3 మినిట్స్ ఉంచి తర్వాత వాటర్ యాడ్ చేసేయండి. నేను ఇప్పుడు 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run.
Water అది యాడ్ చేసిన తర్వాత గరిటతో ఒకసారి ఈవెన్గా తిప్పేస్తే వాటిలో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు సాల్ట్ కనుక సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. పైన కొంచెం పుదీనాకు కూడా వేసేయండి. ఆ పుదీనాకు వేయడం వల్ల ఓ మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసిన తర్వాత 3 విజిల్స్ వచ్చిన తర్వాత తీసేయండి. చూడండి, ఆల్రెడీ టమాటా రైస్ అనేది రెడీ అయిపోయిందండి. అసలు ఎక్కడ స్టిక్కీగా లేకుండా చక్కగా నాకైతే మంచిగా వచ్చిందండి రైస్. ఇలా రైస్ ఐటమ్స్ ప్రిపేర్ చేసేటప్పుడే ఒక స్మెల్ వస్తుంది కదండి. జోహి ఆ స్మెల్కే ఇది ఎప్పుడు అవుతుంది తిందామా అని పాపం ఎదురు చూస్తాడండి. మా అబ్బాయికి ఇలా రైస్ ఐటమ్స్ బిర్యానీలు అంటే చాలా ఇష్టం అండి. సో ఫస్ట్ అందుకే జోహికే పెడదాంలని చెప్పేసి ప్లేట్ తీసుకుని జోహి కోసమే పెడుతున్నాను. పాపం వాడికి వింటర్ వల్ల పెదాలు 2 పగిలిపోయి బ్లడ్ వచ్చేస్తుందండి. అందుకే నేను ఫస్ట్ స్పూన్ పెట్టగానే మంటొచ్చేసి ఇంకా ఆ వేడిగా ఉన్న ఐటమ్ పెదాలకి తగిలి తినలేకపోయాడనమాట. ఈ వింటర్ టైంలో ఇంత ఘోరంగా అయిపోయిందండి. 2 పెదాల్లో నుంచి బ్లడ్ వస్తుంది మా అబ్బాయికి. దూరంగా జోహి ఎలా ఉంది? వేడిగా ఉందా?
లడ్డు.
జోహి ఇంకా తిననని చెప్పి అనేసరికి మా హస్బెండ్కి మా అమ్మకి టేస్ట్ చూపిస్తున్నా. మా అమ్మ ఆ రోజు ఆంధ్ర వెళ్తుంది. సో ఒక 10 మినిట్స్లో బస్ కూడా ఉందన్నమాట. మా అమ్మ మా హస్బెండ్ తినేసారు. తినేసి వాళ్ళు ఇంకా బస్ కోసం వెళ్ళిపోయారు. జోహి నేను ఉన్న వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత జోహికి తినిపించానండి. టేస్ట్ అయితే బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. ఒక చిన్న కామెంట్ చేయండి అండి, అసలు ఎవరు కామెంటే చేయరు మోస్ట్లీ. ఓకే అండి, ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you. Bye bye.